Preview, preview, preview.
Sir మాది ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం హసనాపూర్ గ్రామం సార్. మా తమ్ముని కూతురు ఇక్కడ రుద్రూరులోని వ్యవసాయ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పాలిటెక్నిక్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ డిప్లొమాలో అగ్రికల్చర్ డిప్లొమాలో సీటు వచ్చింది సార్. అందుకోసం మా తమ్ముడు మా మరదలు ఇద్దరు కలిసి మొన్న పోయిన మంగళవారం ఇరవై ఏడు నాడు పాపని ఇక్కడ జాయిన్ చేసి వెళ్ళడం జరిగింది. అయితే మూడు రోజుల తర్వాతనే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఏడు గంటలకు కాల్ వచ్చింది. ప్రిన్సిపాల్ గారు ఎవరు, నేను ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నా, మీ పాప హాస్టల్లో ఊరేసుకొని చనిపోయిందని చెప్పడం జరిగింది. అయితే మేము వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ వచ్చేసరికి అప్పటికే డెడ్ బాడీని మాకు చూపించకుండానే మా మేము వచ్చే వరకు వెయిటింగ్ చేయకుండానే అక్కడి నుంచి తరలించడం జరిగింది.
ఎక్కడికి?
ఎక్కడ తరలించిండ్రో బో హాస్పిటల్కి తరలించడని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఇక్కడ మాకు ఆ హాస్టల్లో పోయి చూసేసరికి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూపించడం చూపించండి అని చెప్పడం అడిగితే అక్కడ ఎలాంటి సీసీటీవీ ఫుటేజ్లు కానీ ఏం అక్కడ ఎవిడెన్స్ లేకుండా చేసిండ్రు, మాకు చూపెడతలేరు. అందుకోసం మాకు అయితే ఈ యాజమాన్యం మీదనే అనుమానం ఉంది. అందుకోసం మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ప్రిన్సిపాల్ మరియు ఆ వార్డెన్, తర్వాత హాస్టల్ వార్డెన్ వాళ్ళ మీదనే మాకు అనుమానం ఉంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
అంటే మీరు ఏమనుకుంటారు అసలు? ఇప్పుడు అమ్మాయిది ఏ విధంగా అంటే మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
అదే మరి మాకు అక్కడ ఒక మేము వచ్చే వరకు వెయిటింగ్ చేయలేదు.
లేకుంటే హ్మ్.
మరి మేము వచ్చే వచ్చే వచ్చిన తర్వాత ఒకవేళ తీస్తే మాకు అనుమానం రాకపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము వచ్చి మాకు మేము వచ్చేదాకా వెయిటింగే చేయలేదు, అప్పటికే తరలించిండ్రు.
అంటే వాళ్ళు వాళ్ళేమంటారంటే మూడు రోజులే అయింది. మూడు రోజుల్లో మా ఇబ్బందులు ఏముంటాయి? మా వేధింపులు ఏముంటాయని వాళ్ళు కూడా అంటున్నారు.
కా ఇబ్బందులు లేకపోతే ఎందుకు అయింది మరి అదే మాకు తెలవాల, ఎందుకు జరిగింది.
మీరేమనుకుంటున్నారు? హ్మ్. ఇంట్లో ఏమైనా ఇంట్లో ఏమైనా పేరెంట్స్ ఒత్తిడి, అమ్మాయికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఇంట్లో?
ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. అమ్మాయి ఆమె మన ఆరోగ్య పరమైన ఎలాంటి
ఆరోగ్యపరంగా.
ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ప్రాబ్లమ్స్ లేవు, సంతోషంగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆమె కోరుకున్నదే
ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడల్లా బాగానే మాట్లాడుతూ ఉన్నది.
హ్మ్.
హ్మ్.
నేను నేను బాగానే క్షేమంగానే ఉన్నాను చెప్ చెప్తూనే ఉంటుంది.
ఆమె కోరు చేస్తానని కోరుకున్నది. ఆమె సీట్ వస్తే ఇక్కడ చేసేస్తా చేస్తానని ఆమెనే చెప్పింది,
ఆమె మనస్ఫూర్తిగానే వచ్చిందా?
మనస్ఫూర్తిగా వచ్చింది.
మనస్ఫూర్తిగానే వచ్చింది.
హ్మ్.
మళ్ళీ ఫోటోలు ఆమె పొద్దున్న ఏడు గంటల దాకా సీసీ మన సీసీ కెమెరాలో ఉన్నాయి. ఆమె తీసుకెళ్ళేటప్పుడు కూడా కనబడుతుంది. అక్కడ నుంచి మళ్ళీ తర్వాతకి వెళ్ళి రా రాత్రి పదకొండు గంటల నుంచి పొద్దున్న నాలుగు గంటల దాకా సీసీ అది కెమెరా ఉంటుంది కదా, ఆ సీసీ కెమెరా రావట్లేదు.
హ్మ్.
మిగతాది మొత్తం వస్తుంది. అది
పొద్దున నాలుగు గంటల నుండి.
రాత్రి
రాత్రి పదకొండు గంటల నుంచి పొద్దున్న నాలుగు గంటల దాకా లేదు, మిగతాది మొత్తం వస్తున్నది
రాత్
ఉహు.
దాంట్లో.
హ్మ్.
ఉమ్.
మేము
రాత్రి పదకొండు నుంచి పొద్దున మార్నింగ్ నా నాలుగో దాకా.
ఇప్పుడు పిటిషన్ ఏమి ఇచ్చారు సార్? ఫిర్యాదు అని ఏమి ఇచ్చారు?
ఫిర్యాదు అదే ఇచ్చినాం మేము. మేము
ఏమని?
అదే మాకు న్యాయం జరగాలని.
వచ్చేదాకా వెయిట్ వెయిట్ వెయిటింగ్ చేయలేదు.
ఎవరెవరి మీద అనుమానం అని ఇచ్చారా?
అదే ప్రిన్సిపాల్, యాజమాన్యం, ప్రిన్సిపాల్, హాస్టల్ వార్డెన్ వాళ్ళ మీద
అదే ప్రిన్సిపాల్, పేరెంట్స్ రా,
ఇప్పుడు ఒక ఒకవేళ న్యాయం జరిగితే మంచిది, న్యాయం జరిగిపోతే అంటే ఎలాంటి భవిష్యత్తులో
మేము ఆందోళన
మేము ఆందోళన చేస్తాము.
చట్టపరంగా పోతారు?
అవును, మాకు న్యాయం జరగకపోతే ఆందోళన ఖచ్చితంగా చేస్తాం.